విజయ్ భాస్కర్ ఆటో స్టాండ్ బస్టాండ్ సెంటర్లలో జరిగిన మేడే ఉత్సవాలలో అధ్యక్షులు కుంభ నాంచారయ్య, కార్యదర్శి ఆకూరి వెంకటరాజు, ఉపాధ్యక్షులు తోట గోపాలరావు, కోశాధికారి కోతాడి లక్ష్మణరావు, ఆటో కార్మిక సభ్యులు మొదలగు వారు పాల్గొన్నారు.
జెండా ఆవిష్కరణ చేయాల్సిందిగా కోరుతున్నాం. అది కాదు, అదే అదే ఆ, అదే లాగు, అదే లాగు.
బాబు ఎట్రా?
కోర్కెలాలి మేడే, కోర్కెలాలి మేడే, కోర్కెలాలి ఎర్ర జెండా, కోర్కెలాలి ఎర్ర జెండా, కోర్కెలాలి ఎర్ర జెండా, కోర్కెలాలి మేడే, కోర్కెలాలి మేడే, కోర్కెలాలి ఎర్ర జెండా, కోర్కెలాలి ఏఐటీయూ, కోర్కెలాలి విజయభాస్కర్ ఆటో స్టాండ్, కోర్కెలాలి కార్మికుల ఐక్యత, కోర్కెలాలి కర్షకుల ఐక్యత, కోర్కెలాలి కార్మిక కర్షక ఐక్యత. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను. వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి ఎర్ర జెండా.
అందరూ చెప్పాకండి, మేడే వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు మేడే సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, పద్దెనిమిది వందల అరవై అరవై ఆరులో మే ఫస్ట్ రోజు, అంతకుముందు పని దినాలు ఎనిమిది గంటల కంటే ఎక్కువ ఉండటం వల్ల కార్మికులందరూ ఏకమయ్యి పద్దెనిమిది వందల అరవై ఆరులో మేడే ఫస్ట్ రోజున మాకు మాకు ఎనిమిది గంటల పని దినాలే కావాలని చెప్పేసి ఉద్యమించారు. ఆ రోజునే మేడేగా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. దీనికోసం చికాగోలో చాలామంది హత్యలు జరిగినాయి. అంటే పెట్టుబడిదారులు భూస్వామ్య వ్యవస్థలో కార్మికులను అణగదొక్కి వారిని పని శ్రామిక పనిదినాలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పని చేయించుకోవడం జరిగింది. సో పద్దెనిమిది వందల అరవై ఆరులోనే మే మే ఫస్ట్ రోజున కార్మికులందరూ ఉద్యమించి మాకు ఎనిమిది గంటల పనిదినా కావాలని చెప్పేసి స్ట్రైకులు చేసి ప్రాణాలు కోల్పోయి త్యాగాలు చేయడం వల్ల ఈ రోజున మనం ఎనిమిది గంటల పనిదినానికి పనిదినం చేయగలుగుతున్నాం. జోహార్ చికాగో వృత్తవీరులకు, జోహార్ చికాగో మృత వీరులకు, కార్మికుల ఐక్యత, మేడే.
జోహార్ అమర వీరులకు, జోహార్ మృత వీరులకు.
జోహార్ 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 జోహార్.
ప్రపంచ కార్మికులారా,
ఏకం కండి, ఏకం కండి, ఏకం కండి, ఏకం కండి.
ప్రపంచ కార్మికులారా, మేడే మేడే మేడే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
ప్రపంచ కార్మికులారా.
వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి ఎర్ర జెండా. కాంగ్రెస్ ఈరోజు నూట ముప్పై ఎనిమిదవ మేడే జెండా ఆవిష్కరణ చేసుకుంటున్నాం. మరి ఈరోజు పాలకుల విధానాలు ఎలా ఉన్నాయో మనం చూస్తున్నాం. మరి గత పద్దెనిమిది వందల ఎనభై ఆరులో సాధించుకున్నటువంటి హక్కుల్ని కూడా ఈరోజు కాలరాసే విధంగా నలభై నాలుగు కార్మిక చట్టాల్ని సవరించి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చారు. మరి ఈ రోజు కనుక చూస్తే ఒక యూనియన్ పెట్టుకోవాలన్నా, ఒక కార్మికులు ఒక ఉద్యమం చేయాలన్నా నిర్బంధం పరిస్థితి మనం చూస్తున్నాం. మరి ఈరోజు కనీసం మేడే జరుపుకోవాలన్నా కూడా ఎన్నికల నిబంధనలో మేడే జరుపుకోవచ్చు అని చెప్పి స్పష్టంగా ఉంది. మరి ఈరోజు కొంతమంది అధికారులు మేడే జరుపుకోవడానికి కూడా ఆ దిమ్మరికి చుట్టూ స్టిక్కర్లు వేయడం, మీరు చేయకూడదని చెప్పి ఆంక్షలు పెట్టడం మనం చూస్తున్నాం. మరి ఎన్నికల నిబంధన ఇవ్వాల్సి వచ్చిందేమో కానీ మనం మేడే అనేది పద్దెనిమిది వందల ఎనభై ఆరు నుంచి కూడా జరుపుకుంటున్నాం. మరి మన దేశంలో కూడా పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ముందు కూడా జరుపుకోవడం జరిగింది. మరి ఈ రోజు కనుక చూస్తే అనేక చట్టాలను సవరించి యాజమాన్యానికి అనుకూలంగా ఈ ప్రజలందరినీ కూడా కారు చౌకగా కట్టబెట్టడానికి ఈ పాలకులు సిద్ధంగా ఉన్నారు. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను. వర్ధిల్లాలి ఆటో వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను.
ప్రపంచ కార్మికులు అందరూ కూడా సాధించిన చట్టాలని మనం వాటిని దుర్వినియోగం కాకుండా నేటి కార్మికులు, కర్షకులు అందరికీ కూడా మనం వాటిని కాపాడుకోవాలని నేను మేడే సందర్భంగా శ్రీ వినాయక ఆటో వర్కర్స్ యూనియన్ సోదరులందరికీ కూడా తెలియజేస్తున్నాను.
ఈ రోజుకి నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు గడిచినాయి. మరి మేడే నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం సాధించుకున్నటువంటి హక్కులు అనేక ఉన్నాయి. నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు నలభై నాలుగు కార్మిక చట్టాలని మనం సాధించుకుంటే, ఈ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత రెండు మూడు సంవత్సరాల క్రితం నుంచి కార్మికుల యొక్క హక్కుల్ని కాలరాసే విధంగా నలభై నాలుగు లేబర్ చట్టాలని నాలుగు లేబర్ కోడ్లుగా మార్చడం జరిగింది. ఎందుకు ఈ విధానం చేస్తున్నారంటే, స్వేచ్ఛగా ఆటో కార్మికులు కానీ, ట్యాక్సీ కార్మికులు కానీ, లేక మిగిలిన కంపెనీలో పనిచేసేటువంటి కార్మికులు కానీ స్వేచ్ఛగా బతకూడదు, స్వేచ్ఛగా జీవితం కొనసాగకూడదని ఈ కార్పొరేట్ కంపెనీల వాళ్ళకి బానిసలాగా పనిచేసే విధానాన్ని అమలు చేసే విధంగా ఈ పాలకులు చట్టాలు తయారు చేస్తా ఉన్నారు. మరి నిజంగా కార్మికులకి, ఆటో కార్మికులకి కష్టం ఏంటి, ఎందుకు మేము చేసిపోయినా ఉంటున్నాం కదా అని మీరు అనుకోవచ్చు. నిజంగా మీరు స్వేచ్ఛగా ఉన్నారా లేదో ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ముప్పై రూపాయలకి రావాల్సినటువంటి డీజిల్ని వంద రూపాయలు చేశారు. వంద రూపాయలు చేసిన ఏదో విధంగా జీవితం కొనసాగుతుంది కదా అంటే, ఈ దేశంలోకి ఓలా, ఊబర్ లాంటి కంపెనీల్ని తీసుకొచ్చి మనం వంద రూపాయలు కిరాయి తోలాలంటే వాడు డెబ్బై రూపాయలకే పంపిస్తానంటాడు. ఆన్లైన్లో బుక్ చేసుకుంటే నేను అందుబాటులో ఇస్తే దాంట్లో సుమారుగా నూట యాభై రూపాయలు మనం ట్యాక్సీ చెల్లిస్తున్నాం. మూడు లీటర్ల ఆయిల్ కొట్టిస్తున్నాం అంటే మూడేళ్ళు ఇరవై ఒకటి రెండు వందల పది రూపాయలు ట్యాక్సీ కడుతున్నాం మనం. మనకి ఇచ్చేదేంటి? ఆటో వాళ్ళకి పదివేలు ఇచ్చామని చెప్పి చాలా గొప్పగా చెప్తున్నారు. నిజంగా అంత చిత్తశుద్ధి ఉంటే ముప్పై రూపాయలకి డీజిల్ సప్లై చేయొచ్చుగా, మనకి ఎంగిలి మెతుకులు వేయాల్సిన అవసరమే ఉంది. మన దగ్గర ట్యాక్స్ లాక్కోవాల్సిన అవసరం లేదు కదా. దాన్ని ఎలా నడిపించాలి ప్రభుత్వాలు అని చెప్పి కొంతమంది వ్యక్తులు అడుగుతున్నారు. నిజమే, మనం ఆటో కొన్నప్పుడు రెండు లక్షల రూపాయలు ఆటో కొంటున్నాం అంటే దానికి ఒక లైఫ్ ట్యాక్స్ చెల్లించడానికి ఒక క్వార్టర్ ట్యాక్స్, మనం రోడ్ ట్యాక్స్ కడతానే ఉన్నాం. లైఫ్ ట్యాక్స్ అయితే లైఫ్ ట్యాక్స్ కడుతున్నాం, లేకపోతే క్వార్టర్ ట్యాక్స్ కడతానే ఉన్నాం. ఇంకా ఎందుకు ట్యాక్స్ కట్టాలి మనం అంటే మనకి తెలియకుండా అనేక రకాలైనటువంటి ట్యాక్సుల్ని మన మీద మోపి ఈ డబ్బంతా కూడా ఒక వ్యక్తికి ఇద్దరు వ్యక్తులకు దోసిపెట్టే విధంగా తయారు చేస్తా ఉన్నారు. అది ఏదో నువ్వు నేనేదో చెప్పింది కాదు. కరోనా కాలంలో మనందరం కూడా తిండి లేక అల్లల్లాడాం. రెండు సంవత్సరాలు కుటుంబం గడవటానికి చాలా కష్టమైన పరిస్థితి మనం చూసాం.
లలిత్ కార్మిక పోరాటాలు. కామ్రేడ్స్, ఈ మేడేని ఉద్దేశించి కామ్రేడ్ ఎన్ఎస్ నారాయణ గారు, ఆర్టీసీ వర్కర్స్ యూనియన్ సీనియర్ నాయకులు, సిఐటియు నాయకులు, వారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కామ్రేడ్, ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా కార్మికులందరూ కలిసి
ఇటండి ఇటండి. అర్థం కనపడతలేదు.
మేడే జరుపుకుంటున్నారు. ఈ ఈ మేడే యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, ఇప్పుడు ఎలక్షన్ జరుగుతున్నా కూడా మరి కార్మిక రంగం మేడే జరుపుకోవడానికి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ కోరితే వెంటనే ఎలక్షన్ కమిషన్ మరి ఈ మేడే జరుపుకోండి అని చెప్పేసి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దీనికి ఏ పార్టీలు కూడా అభ్యంతరం చెప్పలేదు. అంటే ఇప్పుడు కార్మికుల యొక్క పవర్ ఏంటనేది మనకి అర్థమవుతుంది. ఎవరు కూడా అభ్యంతరం చెప్పలేదంటే కార్మికుల యొక్క శక్తి చాలా ప్రగాఢమైనదని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి. అంటే ఈ కార్మి కార్మికులు ఈ రోజున మన ప్రపంచవ్యాప్తంగా కూడా అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి కార్మికుల హక్కులు హరించివేయబడుతున్నాయి. కార్మికుల యొక్క చట్టాలని మన పార్లమెంట్లో కూడా చట్టం చేసి ఈ కార్మిక చట్టాలన్నింటినీ తీసేసి నాలుగు కోట్లుగా విభజించి కార్మికుల మీద దాడి అనేది మన భారతదేశంలో ఎక్కువగా జరుగుతుంది. కార్మికులందరూ కూడా ఈ విషయాన్ని గుర్తించి ఈ దాడిని ఐక్యంగా మరి వ్యతిరేకించవలసినటువంటి అవసరం ఉంది. మరి ఈ సందర్భంగా ఏంటంటే మన మచిలీపట్నం సిఐటి అధ్యక్షులు రెండు మాటలు మాట్లాడవలసింది.
రెండవ మేడే సందర్భంగా ఆర్టీసీ కార్మికులందరికీ, రిటైర్డ్ ఉద్యోగులందరికీ శుభాకాంక్షలు సిఐటి తరఫున తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కేంద్రంలోని మోడీ బీజేపీ ప్రభుత్వం ఈరోజు కార్మిక చట్టాలని హరించి వేస్తూ ఉంది. దానికి రాష్ట్రంలో తగుతున్నానంటూ మరి యొక్క వారి యొక్క చట్టానికి అనుకూలంగా ఓటు వేసి పార్లమెంట్లో ఆమోదం తెలిపిన పరిస్థితి. అదే సందర్భంలో వేల కోట్ల రూపాయలు పెట్టుబడిదారులకి రాయితీలు ఇస్తా ఉన్నారు. కార్మికులు పనిచేస్తూ ఉంటే వారి కనీస వేతనాలు అమలు చేయట్లేదు. కాబట్టి ఇటువంటి విధానంలో కార్మికులందరూ ఐక్యంగా పోరాటం చేసి తమ హక్కుల సాధన కోసం మేడే సందర్భంగా దీక్ష పూనాలని, అటువంటి దీక్షగా మీరు అందరూ కంకణబద్దులై ఉండాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని మీ అందరికీ ధన్యవాదాలు.
జెండా ఆ రోజు బలిదానాలకి గుర్తింపుగా, అంటే పని గంటలు ఎన్ని ఎన్ని గంటలైనా కూడా పని చేయించుకునేవాడు, కూలీ మాత్రం చాలా తక్కువ ఇచ్చేవాడు. ఆ టైంలో అనేక మంది త్యాగాల ఫలితమే ఈ యొక్క ఆ ఎర్ర జెండా అని నేను అందరికి సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అయితే ఏంటంటే ఈ ఈ ఎర్ర జెండా వచ్చిన తర్వాత కార్మికుల పని భారాలు కానీ, గంటలు పని దినాలు కానీ అన్ని మార్పులు జరిగినాయి. అసంఘటిత కార్మికులు చాలామంది కూడా ఈ మేడే రోజున చేసుకునేటువంటి ఈ పండగ ప్రపంచంలో మొత్తం చేసుకునే పండగ ఇది ఒకటే, మేడే మేడే దినోత్సవం ఒకటే చేస్తారు. కావున మీ అందరికీ ఈ సందర్భంగా మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సిఐటి నాయకుల గారికి ధన్యవాదాలు.
అన్నా రండి.